నమస్తే, the nine news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సబ్ కలెక్టర్ ఆఫీస్ కార్యాలయంలో గిరిజనులు సమస్యలు చెప్పుకునేందుకు సబ్ కలెక్టర్ కోసం చిన్నపిల్లలతో సహా ఎదురుచూపులు. సబ్ కలెక్టర్ కోసం పడిగాపులు కాస్తున్న తానవలస, గంగాపురం, సీతంపేట, తొక్కుడు వలస గ్రామ గిరిజన ప్రజలు. సీతంపేట, తానవలస, గంగాపురం, తొక్కుడు వలస గ్రామంలో ఎన్నో ఏళ్లుగా నివసిస్తున్న తమకు పట్టాలు మంజూరు చేయాలని అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకర్ని కలిసి తమ సమస్యలు సబ్ కలెక్టర్ గారికి విన్నవించే వరకు కదిలే అంటున్న గిరి ఈ విషయాన్ని తెలుసుకొని సబ్ కలెక్టర్ కార్యాలయానికి రాగా గిరిజన సమస్యలు విని పరిష్కారం కోసం కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
నేను ఒకసారి
జస్ట్ మినిట్ అంటే మీరు కొత్తగా వచ్చారు.
తానవలస గ్రామం, గంగాపురం పంచాయతీ. ఎంత కలెక్టర్ దగ్గర తిరుగుతే తిరుగుతున్నాము కానీ మాకు పట్టాలు కావాలనేసి మాకు ఏమి చెప్పట్లేదండి. అందుకే ఇక్కడ వచ్చాము. మేడం గారు పట్టాలు ఇస్తామని హామీ ఇచ్చే ఇచ్చే వరకు మేము కదలము. ఇక్కడే బస అయినా చేసుకుంటాము.
పార్వతీపురం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా మొత్తము గ్రామాల్లో గ్రీవెన్స్లకి రండి అనుకొని ప్రజలందరికీ చెప్తున్నాయి ప్రభుత్వాలు. ప్రజలందరూ కూడా గ్రీవెన్స్లకి వెళ్తే మా సమస్యలు పరిష్కారం అవుతాయి అనుకొని వస్తూనే ఉన్నారు పెద్ద ఎత్తున. అయినా ఒక్క సమస్యలైనా పరిష్కారం కాలేదు. ఈరోజు చూసినట్లయితే గంగాపురం, తానవలస, తుక్కుడు వలస, అలాగే చూస్తే సంగమలస పంచాయతీ సీతంపేటలో భూమి సమస్యలు ఉన్నాయి. భూమి సమస్యలు ఉన్నాయని ఇటీవలే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం అయితే జరిగింది. మొత్తము సీతంపేటలో అయితే ఫారెస్ట్లో భూమి అని చెప్తున్నారు. అది ఫారెస్ట్ భూమి కాదు, మొత్తం ఏమో రెవెన్యూ భూమిలో ఫారెస్ట్ భూమిగా చూపిస్తున్నారు. అయితే మొత్తం రెండు పంటలు పండిస్తున్నారు గిరిజనులందరూ కూడా అక్కడ. ఈ ఇప్పుడు చూస్తే రెండు పంటలు వేసే పరిస్థితిలో ఉన్నారు. రెండు పంటలు అయితే అక్కడ పండిస్తున్నారు. అయితే అది సబ్ డివిజన్ చేస్తూనే ఉన్నారు. అది తహసీల్దార్ గారు కూడా దాని మీద ఫాలోఅప్ చేస్తూనే ఉన్నారు. కానీ ఈ రోజు వరకు కూడా పట్టాలు రాని పరిస్థితి అయితే ఉంది. గంగాపురం పంచాయతీ తానవలసలో సబ్ డివిజన్ చేసి పట్టాలు ఇవ్వాలని గత కలెక్టర్ గారు నిశాంత్ కుమార్ గారు అయితే చెప్పారు. అప్పుడే ఇవి సర్వే కూడా జరిగిపోయి ఉన్నాయి. అందరికీ కూడా ఎన్ఎస్మెంట్ కాపీలు కూడా ఇచ్చి ఉన్నారు. అయితే ఈరోజు మనం ఉదయం నుంచి ఆఫీసులు దగ్గరే మనం ఉన్నాం. అయినా ఒక్క అధికారి కూడా మా సమస్యను పట్టించుకోవడం లేదు. ఏదైనా ఆర్డీఓ దగ్గరికి ఈరోజు వచ్చి మన సమస్య ఏ రాత్రి అయినా కలిసి చెప్పేసి వెళ్దాం అనుకుని ఒక నిర్ణయం చేసుకున్నాము. మేడం గారికి ఏ రాత్రి అయినా కలిసి మా సమస్యను చెప్పాలనేది ఒక నిర్ణయం చేసుకున్నాము. అందరము కూడా ఎన్నిసార్లు తిరుగుతాము ఆఫీసుల చుట్టూ. అందుకే ఈరోజు సమస్య పరిష్కారం చేస్తారా చెయ్యరా అనేది ఈరోజు మేడం గారికి అడగాలి. అడిగిన తర్వాత మేడం గారు ఏం చెప్తారో దాని మీద తదుపరి ఏం చేయాలనేది తదుపరి ఆధారపడి ఉంటుంది అనేది కూడా మనం ఈరోజు అందరం నిర్ణయం చేసుకొని ఉన్నాము. భూమి సమస్య అయితే పరిష్కారం చేయట్లేదు. భూమి సమస్య అయితే అన్ని పంచాయతీలో ఉన్నది. ఈ మండలంలో ఇంతకుముందు ఐటీడీఏ ఉన్నప్పుడు మా గిరిజనుల కోసము పీఓ ఉండేవాడు, పర్మనెంట్ పీఓ ఉండేవాడు, మా సమస్యలు పరిష్కారం అయ్యేవి. ఇప్పుడు పీఓ పర్మనెంట్ పీఓ లేకపోవడం వల్ల జిల్లా వచ్చింది, సంబరం పడుతున్నాం. ఈ జిల్లాలో దగ్గరలో ఉన్నాయి గ్రామాలు, అభివృద్ధికి అయితే ఆ మాత్రం దూరంలో ఉన్నాయి. ఒక్క సమస్య అయినా పరిష్కారం కాలేదు. మా గిరిజనులంతే ఎందుకు చిన్న చూపు, గిరిజనులంతే ఎందుకు చిన్న చూపు అనేది ఎన్నిసార్లు మనము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళా నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. గిరిజన గ్రామాలను చూస్తే చాలా సమస్యలతో గిరిజనులందరూ ఈరోజు కూడా కొట్టుమిట్లాడుతున్నారు. ప్రధానంగా ఈ మన్యం జిల్లాలో మన్యం జిల్లాలో భూమి సమస్యలు, తాగునీరు సమస్యలు, రోడ్డు సమస్యలు, అన్ని సమస్యలు ఉన్నాయి. గిరిజన గ్రామాలకి పట్టించుకునే నాదుడే లేడు, కరువయ్యాడు. ఇప్పటికైనా ప్రభుత్వము పాలకులు గుర్తించి మా గిరిజనులకి గ్రామాలకి అభివృద్ధి చేయాలని, రహదారులు కానీ, సౌకర్యాలు కానీ, అలాగే చదువుకునే స్కూళ్ళు కానీ, అలాగే పండించిన పంటలు అలాగే నష్టపోతున్నప్పుడు కూడా నష్టపరిహారం రావాలనే మరి పట్టాలు లేవని చెప్తున్నారు. రైతు భరోసాలు మీకు రావాలనే పట్టాలు లేవని చెప్తున్నారు. విత్తనాలు, ఎరువులు మీకు కావాలనే పట్టాలు లేవని చెప్తున్నారు. ఇవన్నీ ప్రభుత్వమే మాకు కలిగించాలి. ప్రభుత్వము కలిగించకపోతే మా ఇబ్బందులు ఎవరు పరిష్కారం చేస్తారనేది కూడా మేము ఈరోజు మేడం గారికి చెప్పాలనుకుని వచ్చున్నాము. మేడం గారు మాకు హామీ ఇస్తేనే వెళ్తాము, లేదంటే మాత్రం ఇక్కడే ఉంటామనేది కూడా మనము చెప్.